నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. విజయనగరం జిల్లాలో అంతర్భాగంగా ఉంటూ విశాఖపట్నం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉండే శృంగవరపుకోట నియోజకవర్గాన్ని విశాఖపట్నం జిల్లాలో పూర్తి స్థాయిలో చేర్చాలని విశాఖపట్నం ఎంపీ భరత్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడాన్ని లోక్సత్తా పార్టీ నుంచి వ్యతిరేకిస్తున్నామని లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బీసెట్టి బాబుజీ అన్నారు. విజయనగరం పార్టీ జిల్లా కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ రాజకీయ అవసరాల కోసం విజయనగరం జిల్లాలో కీలకమైన ఎస్కోట నియోజకవర్గాన్ని విశాఖపట్నం జిల్లాలో కలపడాన్ని మెజారిటీ ప్రజలు వ్యతిరేకిస్తున్నారన్నారు. జిల్లా మంత్రి కొండపల్లి దీనిపై స్పష్టమైన ప్రకటన చేయాలని బీసెట్టి డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పార్టీ జిల్లా ప్రతినిధి అల్లంశెట్టి నాగభూషణం, నగర అధ్యక్షుడు తాట్రాజు రాజారావు, పౌరవేదిక ప్రతినిధులు తుమ్మగంటి రామ్మోహన్ రావు, ఇప్పలవలస గోపి తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి రాష్ట్రంలో కానీ లేకపోతే రాష్ట్ర విభజన జరిగినప్పుడు కానీ విజయనగరం జిల్లాకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. 1979లో విజయనగరం జిల్లా ఏర్పడిందంటే నేటికి 46 సంవత్సరాలు. ఈ 46 సంవత్సరాల చరిత్రలో పాత నియోజకవర్గాన్ని తీసుకుంటే ఉత్తరాపల్లి, కొత్త నియోజకవర్గంగా ఎస్కోట ఉన్నది. పాత నియోజకవర్గంలో పెద్దలు వారాడ నారాయణమూర్తి గారు, కేవీఆర్ఎస్ పద్మనాభరాజు గారు, కోళ్ళప్పలాయుడు గారు, ప్రకాశం పంతులు గారు పోటీ చేసినటువంటి గొప్ప నియోజకవర్గాల్లో అటు ఉత్తరావల్లి తీసుకున్నా, ఎస్కోట తీసుకున్నా. మళ్ళా ఒకవైపు మరొకసారి తీసుకుంటే విజయనగరం జిల్లాలో కలిసినటువంటి ఎస్కోట పార్లమెంటుగా విశాఖపట్నం కలిసి ఉంది. ఈరోజు విశాఖపట్నం పార్లమెంటు సభ్యులు శ్రీభరత్ గారు ఎస్కోట నియోజకవర్గాన్ని విశాఖపట్నంలో కలిపేయాలని చెప్పి ఒక ప్రతిపాదనని రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి, ఆయన మళ్ళీ మీడియా ద్వారా మేము అనుకున్నటువంటి ప్రకటన అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం వస్తుందని చెప్పడాన్ని లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే విజయనగరం జిల్లాలో అత్యంత కీలకమైనటువంటి నియోజకవర్గం ఎస్కోట. ఎస్కోట పారిశ్రామికంగా అభివృద్ధి చెందింది. ఎస్కోటలో తాగునీటి సౌకర్యాలు కలిగించే రిజర్వాయర్ ఉంది. ఎస్కోటలో వ్యవసాయ రంగం ఉన్నటువంటి రైతులు ఎక్కువ మంది ఉన్నారు. ఈ నియోజకవర్గాన్ని విశాఖపట్నాన్ని ఎలా కలిపేస్తారు? ఎస్కోటలో ఒక రైతు సమస్య వస్తే వెంటనే విజయనగరం రావడానికి దగ్గరలో కలెక్టరేట్ ఉంది, ఆర్డీఓ ఆఫీస్ ఉంది. అలాగే ఇక్కడ ఏదైనా రైతు సమస్య ఉంటే ఇమీడియట్గా మాట్లాడడానికి చాలా దగ్గరలో రైతులకి అవకాశాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితిలో మీరు విశాఖపట్నం ఎలా మారుస్తారు? ఎవరిని అడిగి మారుస్తారు? అంటే ఎవరికి అధికారం ఉంటే వాళ్ళు మార్చేస్తారా? నిజంగా మీకు ప్రజల పక్షాన లాభం కలగాలనుకుంటే, ప్రజల సౌకర్యాలు కల్పించాలనుకుంటే మీరు ఇంకా మౌలిక సదుపాయాలు పెంచండి. ఇప్పుడు ఎక్కడ విశాఖపట్నం, ఎక్కడ ఎస్కోట? ఎస్కోట నుంచి రైతు సమస్య వస్తే విశాఖపట్నం ఆర్డీఓ ఆఫీస్కి వెళ్తారండి, విశాఖపట్నంలో డిఆర్ఓ ఆఫీస్కి వెళ్తారండి, విశాఖపట్నం కలెక్టర్ అందుబాటులో ఉంటారండి. మీకు విశాఖపట్నం పార్లమెంట్కి కావాలనుకుంటే Visakhapatnam east, west, north, south, Bheemunipatnam, S Kota ఇవన్నీ గాజువాకతో కలిపే బదులు పెందుర్తిని కలుపుకోండి, ఎస్కోటనేమని విజయనగరం ఉంచేయండి. ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు కొత్త పార్లమెంటు నియోజకవర్గంలో శ్రీకాకుళం నుంచి కలిపినటువంటి హెచ్చర్లు తీసుకుని వెళ్ళి అడ్డుపెట్టండి. అంతేగాని కీలకమైనటువంటి పారిశ్రామిక వాడని విజయనగరం ఇంకెక్కడుందండి? అటు శ్రీకాకుళంలో మనం బ్రిడ్జి దాటిపోయిన తర్వాత రణస్థలం శ్రీకాకుళం పరిధిలో ఉంది, రెవెన్యూ అట్టిపోతుంది. ఇక్కడ పరిశ్రమలు ఎక్కడున్నాయి? బొబ్బిలి గ్రోత్ సెంటర్ పెట్టారంటే గ్రోత్ సెంటర్లో పరిశ్రమలు లేవు, విజయనగరంలో పరిశ్రమలు లేవు. మీకు ఈరోజు కొత్త వలస నియోజకవర్గం, ఎస్కోట నియోజకవర్గంలో ఎస్కోట, ఎస్కోట, వేపాడ, ఎస్కోటతో పాటుగా చుట్టుపక్కల పరిశ్రమలు, క్వారీలు, పరిశ్రమలు అన్నీ ఉంటే మీరు ఎట్లా కలిపేసుకుంటారు? ఎవరిని అడిగి కలిపేసుకుంటారు? కాబట్టి పెద్దలంతా ఆలోచించాలి. గౌరవ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ దీనికి సమాధానం చెప్పాలి. ఇది నిజంగా మీరు అనుకుంటున్నారా? ప్రజాభిప్రాయం అడిగారా? ప్రజలు ఒప్పుకున్నారా? మీరు కనుక్కొని చెప్పాలి. ఇది తప్పు, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను.